హాయ్ గాయ్స్, మా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ ఇచ్చిన ఫస్ట్ సర్ప్రైజ్ ఇది. అదేంటంటే ఒకరోజు మా హస్బెండ్కి ఒక లింక్ షేర్ చేసి ఇది నాకు కావాలి అని పెట్టాను. అది పెట్టిన 1 వీక్ తర్వాత ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈ పార్సల్ తీసుకొని వచ్చి అయితే ఓపెన్ చేయమని ఇచ్చారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కిచెన్లోకి కొన్ని సామాన్లు ఆర్డర్ పెట్టాము అప్పుడే, నేనైతే అవే అనుకున్నాను ఈ పార్సల్ చూడగానే. ఇంతకీ ఇదేంటంటే మనీ బ్యాంక్ అనమాట. దీన్నే పిగ్గీ బ్యాంక్ అంటారు, అదే మన భాషలో అయితే డిబ్బీ అనమాట. ఇప్పుడు వుడ్తో వస్తున్నాయి కదా కొత్తగా, నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను. నాకు ఈ డిబ్బీలు అంటే పిచ్చి ఇష్టం అనమాట చిన్నప్పటి నుండి. ప్రెసెంట్ ఈ మనీ బ్యాంక్ చాలా ట్రెండ్ అవుతుంది. నేను తీసుకున్న దానిలో 1,20,000 వరకు సేవ్ చేయొచ్చు. ఈ మనీ బ్యాంక్ నేను అమెజాన్లోని 500 తీసుకున్నా. జస్ట్ మనీ వేసి మార్కర్తో ఎంత అయితే వేసామో అది మార్క్ చేసుకోవాలి. ఈ మనీ బ్యాంక్తో మనకి మార్కర్ అండ్ డస్టర్ కూడా ఇస్తారు. వన్స్ మనకు అన్ని నెంబర్స్ ఫిల్ అయిపోయిన తర్వాత ఎరేజ్ చేసుకుని రీయూస్ కూడా చేసుకోవచ్చు. బట్ ఇది నాకు వచ్చింది డ్యామేజ్ వచ్చింది అనమాట ఈ మనీ బ్యాంక్. సో ఇది నేను రిటర్న్ పెట్టేసి ఈసారి 1,50,000 తీసుకున్నాను. మీకు ఇది ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Bye guys.